హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ షౌకత్, వైఎస్ఆర్సిపి. 2 రోజుల నుంచి సిద్ధారెడ్డి గారికి టికెట్ లేదు అని ఇంటికి పంపించేశారంట. మక్బూల్కి కన్ఫామ్ అనే అధిష్టానం నుంచి స్పష్టమైన సందేశాలు అందుతున్నటువంటి తరుణంలో కొన్ని విషయాల గురించి మీతో వ్యక్తపరచాలని, కొద్ది విషయాల గురించి మీ ద్వారా తెలియజేసుకోవాలని. కాదండి, సిద్ధారెడ్డి గారు నేల విడిచి సాము చేయలేదా? కార్యకర్తల్ని, పార్టీకి పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టేయలేదా? పార్టీకి పనిచేసిన వాళ్ళని ఏ ఒక 10 మందిని కానీ మీరు పట్టించుకున్న పాపాన పోలేదు, గాలికి వదిలేసింది నిజం కాదా? ఇంకొక విషయము, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎవ్వరు కూడా అవినీతి చేస్తే సహించబోయేది లేదు అని ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే స్వయాన ఆయన భూతద్దం పెట్టుకొని ఎవరిని అవినీతి చేయనీను అని ప్రకటించిన తర్వాత మొట్టమొదటగా అవినీతి చేసిన వ్యక్తి, అవినీతి చేసిన నాయకుడు, అవినీతి చేసిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే సిద్ధారెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి కంట్లో పడిన మొట్టమొదటి వ్యక్తి అవినీతి చేస్తూ సోలార్ ప్లాంట్లో కొన్ని కోట్లు కొల్లగొట్టిన సిద్ధారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఆ రోజే పడిపోయారు.
మరి అటువంటి మీకు రెండోసారి ఎట్లొస్తుందని అనుకున్నారండి మీరు టికెట్? వైఎస్ఆర్సీపీ why not 175 అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 175 స్థానాలు, 175 స్థానాలు గెలవాలని చూస్తున్నారు. అటువంటప్పుడు సోలార్లో, ఎన్పికుంట సోలార్లో కొన్ని కోట్ల అవినీతి మీరు నెలలోపే, ఎమ్మెల్యే అయిన నెలలోపే కొన్ని కోట్ల రూపాయలు మీ అధికారాన్ని అడ్డుపెట్టుకొని మీరు దౌర్జన్యం చేసి భయభ్రాంతుల్ని గురి చేసి సోలార్ ప్లాంట్ యాజమాన్యాన్ని మీరు భయపడిచ్చి వసూలు చేసింది నిజమా కాదా? మొట్టమొదటి వ్యక్తి, అవినీతి చేసిన మొట్టమొదటి వ్యక్తి రాష్ట్రంలో సిద్ధారెడ్డి గారు. ఇది నిజమా కాదా? రెండో విషయం, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కాంట్రాక్టర్ అవతారం ఎత్తి కొన్ని కోట్లు సంపాదించుకున్న మాట వాస్తవమా కాదా? స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మిమ్మల్ని ఏం కాంట్రాక్టర్, నువ్వు కాంట్రాక్ట్లు చేసుకో, నువ్వు ఎమ్మెల్యేగా పనికిరావు అని చెప్పిన మాట వాస్తవమా కాదా? నీ వద్ద ఒక బ్రోకర్ని పెట్టుకొని కమిషన్లు, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ లక్ష లక్షలు మింగేసింది వాస్తవమా కాదా? తర్వాత చెడ్డ పేరు వస్తా అని చెప్పి ఆ బ్రోకర్ని పక్కన పెట్టేసింది వాస్తవమా కాదా? మరి నేను ఏం చేయలేదు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, ఎవరు చూడలేదు అని చందంగా మీరు నాకే టికెట్ కావాలంటే కుదరదు, కుదరదు. అసలు పార్టీకు కష్టపడిన వాళ్ళని, పార్టీకి పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టేసి మీ సొంత వ్యక్తులు, మీ సొంత బంధుగణాన్ని మీరు ఆర్థికంగా బలపరుచుకొని దగ్గరికి కూడా కార్యకర్తలు రానియకుండా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే మనకు మేలు జరుగుతుంది అని అనుకున్న కార్యకర్తలకి గాలికి వదిలేసి పదవే శాశ్వతం అనుకొని మీరు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు.